Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా క్షేమంగా ఇంటికి తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఒకవేళ ఎవరితోనన్నా గొడవైతే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాత అప్పుడు వచ్చి ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే మనం చేసిన ప్రార్థనకి జవాబు రాదు. కాబట్టి ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు. మనసంతా ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకెళ్లరు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకురావడానికి మేమే పాటి వారం నా ప్రభు. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా బండి డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేసేవాళ్ళు నా తండ్రి, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని, క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరెవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ ప్రార్థన అవసరతలతో నా తండ్రి, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు నా ప్రభా, ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి. నేనే పాటిదాన్ని నా ప్రభా, నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత నా తండ్రి. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలు ఏ ఏ అవసరతలో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరి అవసరత నా ప్రభా మీ కృపలో నా తండ్రి తీర్చమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి ఏ విషయంలో తప్పిపోతున్నారు గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తీసివేసి నా ప్రభా మీ శాంతితో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతితోనే నా ప్రభా కుటుంబాలు నింపబడాలి నా తండ్రి. మరి ఎవరెవరైతే వారి కుటుంబాల గురించి ప్రార్థన చేయమన్నారు నా ప్రభా, వారి బిడ్డల గురించి ప్రార్థన చేయమన్నారు, వారి బిడ్డల భవిష్యత్తు గురించి నా ప్రభా, మరి మాకైతే నా తండ్రి ఎంత ఆలోచించినా వారి భవిష్యత్తు ఏందనేది మాకైతే అర్థం కాదు నా ప్రభా. కానీ మీ పాదాల దగ్గర పెట్టిన తర్వాత నా తండ్రి విశ్వాసంతో మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభా. ఏం జరుగుతుందో, ఎలా చేయాలి, ఏందనేది నా ప్రభా లోకస్తులాగా మేము ఆలోచించి మరి ఆరోగ్యం పాడు చేసుకోకుండా నా తండ్రి పాదాల దగ్గర పెట్టాను నా బిడ్డని, నా తండ్రి చిత్తమే, నా తండ్రి నా బిడ్డ చేయి విడిచిపెట్టడు అని నా ప్రభు విశ్వాసంతో ధైర్యంగా మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న గొడవలు తీసివేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరు ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి. ప్రతి ఒక్కరు నా ప్రభా ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా తండ్రి సమస్యల మీద వారి దృష్టి పెట్టకుండా, మరి ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నేను పడిపోతున్నాను, ఏదైనా విషయంలో నా ఇంట్లో వాళ్ళు దారి తప్పిపోతున్నారా, అందుకే నాకు ఈ సమస్య వచ్చిందా, అందుకే నా ప్రార్థనకి జవాబు రావట్లేదని నా ప్రభా తెలివిగా ఆలోచించుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా ప్రభా. ఈ లోక జ్ఞానం మాకొద్దు నా తండ్రి. మీ జ్ఞానంతో నా ప్రభ మమ్మల్ని నింపండి నా ప్రభ. మీ చిత్తం అయితే మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తం అయితే నా ప్రభ మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నా ప్రభ, మరి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి మరి బాధపడకుండా, ఆరోగ్యం పాడు చేసుకోకుండా, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఏ విషయంలో నేను జారిపోయాను, అది నేను గ్రహించుకునే నా తండ్రి పాదాల దగ్గర నా తప్పు నేను ఒప్పుకుంటాను కన్నీటితో, నా తండ్రి ఖచ్చితంగా నా పరిస్థితి మారుస్తాడు అని ప్రభ తెలివిగా ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా నా తండ్రి మీకు వ్యక్తిగతంగా మీకు దగ్గర వాళ్ళు వారు ఏ పని చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా సరే మిమ్మల్ని మాత్రం మర్చిపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. ప్రతి ఒక్కరు మీ గొప్పతనం నా తండ్రి తెలుసుకోవాలి, మీ ప్రేమ తెలుసుకోవాలి, మీ కేరింగ్ ఎలాంటిదో ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్లకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, మనుషుల తోడు కోరుకోకుండా, మనుషుల సహాయం కోరుకోకుండా నా ప్రభ, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మనుషుల మీద నా తండ్రి బిడ్డలు ఆధారపడకుండా మీ పాదాల దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. మీ జ్ఞానం మాకుంటే చాలు నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు మేము కృంగిపోము, ఆ సమస్య ఎందుకు వచ్చిందో ఆలోచించుకుంటాం నా ప్రభ. మరి బిడ్డల మీద నా ప్రభ, మరి ఆ గృహాల్లో ఏదైనా శాపం ఉంటే తీసివేసి నా తండ్రి, ఎటువంటి దురాత్మ శక్తులు, అపవాద శక్తులు, చేతబడి శక్తులు ఆ కుటుంబాల్లో నా ప్రభ ఆ బిడ్డలు నా తండ్రి ఏమీ చేయకుండా మీ రక్షణ, మీ కాపుదల, మీ రెండంచెల కంచె నా ప్రభ మరి బిడ్డల చుట్టూ, వారి గృహాల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే నా ప్రభ మరి మీ పాదాల దగ్గర మొరపెడుతున్నారు నా తండ్రి, ఏమి దిక్కుతోచిన స్థితిలో ఎవరున్నారు నా ప్రభ, మరి అప్పులు కట్టాలి, ఎలా కట్టాలో ఎలా తీర్చాలో అర్థం కావట్లేదని ఎవరైతే నా ప్రభ మరి టెన్షన్ పడిపోతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు, మరి ఎవరి మీద ఆధారపడుతున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరి నా ప్రభ ఒక్కసారి మీరు దర్శించండి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వారు చేసిన తప్పు క్షమించండి నా ప్రభ. వారు తప్పిపోయారేమో నా తండ్రి, వారి సొంత ఆలోచనతో మాకంతా తెలుసులే అని ఒకవేళ తప్పు చేశారేమో నా తండ్రి, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా. బిడ్డలు నా ప్రభు వారి మీద కనికరపడి నా తండ్రి అప్పులు తీరే దారి మీరు చూపించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ఆర్థిక సమస్య నుండి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభు వారు చేయదగిన పని నా తండ్రి శక్తి లోపం లేకుండా చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. చురుకుదనాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. సోమరితనాన్ని తీసివేసి నా ప్రభ చురుకుగా ఉండటం మీరిచ్చే భాగ్యమే నా తండ్రి. మరి తెలివిగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఆర్థికంగా ఏ కుటుంబాలు అయితే చితికిపోతున్నాయో నా తండ్రి, ఆర్థికంగా ఎవరైతే ఏ ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆర్థిక పరమైన సమస్యలు తీసివేసి నా ప్రభ కుటుంబాలు సమృద్ధిగా మీ ఆశీర్వాదం నా ప్రభ ఆ కుటుంబాల్లో ఉంచితే చాలు నా తండ్రి. ఆ కుటుంబాలు ఎప్పుడు సంతోషంగా సమృద్ధిగా ఉంటారు నా ప్రభ. సమృద్ధిగా అయిన నా ప్రభ మరి కలిమి నా తండ్రి వారికి ఉండిద్దంటే అది కేవలం మీరు దయచేస్తేనే నా ప్రభ. బిడ్డలు మనుషుల వైపు చూడకుండా మీ ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలో నా తండ్రి అదే ఆలోచించే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ బలము శక్తితో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పరిశుద్ధాత్మతో నా ప్రభ మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వ్యాపారం చేస్తున్నారో నా ప్రభ వారు చేసే వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింప చేయమని అడుగుచున్నాం నా ప్రభ. మరి బిడ్డలకు ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి, ఆలోచన ఇచ్చిన మీరే నా తండ్రి. బిడ్డల ముందుండి నా ప్రభ ఏ టైంలో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలాంటి పనులు మొదలు పెట్టాలని నా ప్రభ బిడ్డలకు నూతన ఆలోచనలు, నూతన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన నా ప్రభ. ఒకవేళ ఇప్పటి వరకు నష్టాల్లో నడిచిన వ్యాపారం కూడా యేసు నామంలో లాభాల్లో నడిచేలా అద్భుత కార్యాన్ని వారి వ్యాపారంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి లాభాపేక్ష లేకుండా నా ప్రభ న్యాయంగా వ్యాపారం చేసుకునే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. చిన్న వ్యాపారమైన పెద్దదైనా సరే నా తండ్రి మీరుంటే చాలు, మీ ఆశీర్వాదం బిడ్డలకు ఉంటే చాలు, మీ కృప బిడ్డలకు తోడుగా ఉంటే చాలు నా ప్రభ. ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా బిడ్డలు మాత్రం వెనకబడిపోరు నా ప్రభ. ఎందుకంటే వాళ్ళ ముందు మీరున్నారు కాబట్టి మీరుంటే చాలు నా తండ్రి. వారు ఎలాంటి నష్టాలు లేకుండా క్షేమంగా నా తండ్రి సంతోషంగా లాభాల్లోనే ఉంటారు నా ప్రభ. అయినా సరే నా తండ్రి బిడ్డలకి ఆ లాభాల్లో నా తండ్రి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా తగ్గింపు మనసు, దీన మనసు కలిగి ఉండడం బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే గర్భఫలం కోసం నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో మందులు వాడారు, ఎంతో మందిని కలిశారు, అయినా సరే నా తండ్రి మరి గర్భఫలం పొందుకోలేదని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ మరి చేయనే పని లేదు, ఎన్నో పనులు చేసాం, ఎన్నో ప్రార్థనలు చేసాము, ఎన్నో ఉపవాసాలు ఉన్నాము, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎన్నో టెస్టులు, ఎన్నో మెడిసిన్ అని నా ప్రభా బిడ్డలు విసిగి విసిగి వేసారిపోయారేమో నా తండ్రి. తప్పే నా ప్రభా, లోకస్తుల్లాగా నా తండ్రి మరి మేము ఆలోచించడం తప్పు మాదే నా తండ్రి. ఒకవేళ బిడ్డలు నా ప్రభా మరి సెటిల్ అయిన తర్వాత అప్పుడు పిల్లల గురించి ఆలోచిద్దాంలే అని నా ప్రభా లోకస్తులాగా ఆలోచించి తప్పు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. బిడ్డల మీద జాలి దయ చూపించి నా ప్రభా వారికి ఉన్న అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, వారికి ఉన్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, వారికి ఉన్న నా ప్రభా మరి అలాంటి తప్పు ఇంకెప్పుడు చేయకుండా ఉండే మనసు బిడ్డలకి ఇచ్చి, పశ్చాత్తాపడే మనసు బిడ్డలకి ఇచ్చి నా ప్రభా వారు చేసిన తప్పు దయతో క్షమించి మీ చిత్తమైతే నా ప్రభా బిడ్డల గర్భాన్ని తెరవండి. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అన్నారు. మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకునేలా నా ప్రభా వారిని నా తండ్రి సరిచేసి నా ప్రభా ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేసి అందరితో సమాధానంగా ఉండే మనసు ఆ బిడ్డలకు అనుగ్రహించి, భర్తకు లోబడే మనసు భార్యకిచ్చి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి నా ప్రభా తగ్గింపు దీన మనసు కలిగి మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా మరి వారి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంతమంది ఎంత అవమానకరంగా మాట్లాడినా, ఎన్ని నిందలు వేసినా సరే మనుషుల మాటలు వాళ్ళు పట్టించుకునే మనసు వరకు రానివ్వద్దు నా ప్రభా. నా తండ్రి ఉన్నాడు, నన్ను ఓదార్చే తండ్రి నా తండ్రి నాకున్నప్పుడు మనుషుల వైపు నేనెందుకు చూస్తాను, నేనెందుకు బాధపడాలి అనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో నా ప్రభా మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో ప్రభ నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డకి తల్లికి నా ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆపదలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు జరగకుండా నా తండ్రి బిడ్డలిద్దరి చుట్టూ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా తండ్రి. మరి డెలివరీ టైంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ ఇద్దరు నా ప్రభ బిడ్డ తల్లి ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. మరి బిడ్డలకు ఇచ్చిన ఆశ చొప్పున నా తండ్రి భర్తకు లోబడే మనసు గల భార్య, గుణవతి అయిన ఆమె తగ్గింపు దీన మనసు కలిగి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే అటువంటి వాళ్ళని నా ప్రభ బిడ్డలకు జతపరచండి. అలాగే మీ ఎడల భయము భక్తి కలిగి యోసేపు వలె నా ప్రభ పాపం చేయకుండా పారిపోయే మనసు గల వ్యక్తి నా ప్రభ మరి మీ ఎడల నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీ మాట చొప్పున నడుచుకునే అటువంటి హృదయం గల వాళ్ళని నా ప్రభ బిడ్డలకు జతపరిచి వారిద్దరి వివాహాన్ని ప్రభ మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిచిన వారు మనుషులు విడదీయరు నా ప్రభ, ఎందుకంటే వారి మధ్యలో మీరుంటారు కాబట్టి, వారికి తోడుగా ఎల్లప్పుడూ మీరుంటారు కాబట్టి నా తండ్రి విడిపోవాలి అనే ఆలోచన బిడ్డలకు రాదు, రానివ్వరు నా తండ్రి. అలాగే వివాహం తర్వాత నా ప్రభ గర్భఫలాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభా వివాహ వయసు దాటిపోతుంది, ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది, మరి ఒక్క సంబంధం కూడా కుదరట్లేదు, నా కూతురు వివాహానికి ఒప్పుకోవట్లేదు, ప్రార్థనలో పెట్టమన్నప్పుడు నా తండ్రి మనసులో ఎంత కఠినమైన హృదయాలైనా సరే నా తండ్రి కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత మొత్తుకున్నా ఒక్క మాట కూడా మా మాట లెక్క చేయరు నా తండ్రి మా బిడ్డలు. కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు నా ప్రభా, ఎంత కఠినమైపోతున్న హృదయాన్ని కూడా కరిగింపు చేస్తారు నా తండ్రి. అంత శక్తి గల దేవా, మరి బిడ్డలు ఎవరైతే నా ప్రభా అలా తల్లిదండ్రులు బాధ పెడుతున్నారు నా తండ్రి, బిడ్డల వల్ల ఏ తల్లిదండ్రులు అయితే బాధపడుతున్నారు నా తండ్రి, మరి వారి పక్షాన మీరుండి ఆ బిడ్డల మనసులు మార్చి నా తండ్రి తల్లిదండ్రుల మాటకు లోబడే హృదయాన్ని, భయాన్ని, భక్తిని నా ప్రభా బిడ్డలకు కలిగించండి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని చెప్పారు నా తండ్రి. కానీ నా ప్రభా ఆ మాట మేము పక్కన పెట్టేసి మాకిష్టం వచ్చినట్టు మేము ప్రవర్తిస్తున్నాం. అందుకే మాకు ఈ సమస్యలు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీ మాట చొప్పున భయపడి నడుచుకుని జీవించే హృదయాలు నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి ప్రతి ఒక్కరు వారి తల్లిదండ్రులకు లోబడే మనసు హృదయాన్ని నా ప్రభు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా తండ్రి, మరి వారి మధ్య వారి తోడుగా నా తండ్రి మీరుండి ఎటువంటి లోటు, ఎటువంటి ఆర్థిక సమస్యలు, ఎటువంటి అప్పులు కాకుండా మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మీరే ముందుండి నా ప్రభ ఆ వివాహాన్ని ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహం తర్వాత బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా తండ్రి, మరి మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆత్మీయంగా ఎదగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభ, మరి నా తండ్రికి సమయాన్ని కేటాయించాలని నాకు ఆశగా ఉంది. కానీ నా తండ్రితో నేను మాట్లాడలేకపోతున్నాను, సమయం కేటాయించలేకపోతున్నాను, నా తండ్రితో మనస్ఫూర్తిగా నేను మాట్లాడలేకపోతున్నాను. ప్రార్థన చేయాలని ఆశ అయితే ఉంది కానీ చేయాలనే ఆసక్తి మాత్రం రావట్లేదు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, అలాగే నా తండ్రి ఎవరైతే కూర్చుని ప్రార్థన మోకాళ్ళ మీద ప్రార్థన చేయలేకపోతున్నామని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా ప్రభ. ప్రతి ఒక్కరి హృదయాలోచనలు మీ వశంలోనే ఉన్నాయి నా తండ్రి. మరి బిడ్డల ఆశ చొప్పున నా ప్రభ మరి వారికి తగిన సమయాన్ని నా ప్రభ బిడ్డలు కేటాయించమని అడుగుచున్నాం నా తండ్రి. సమస్తము మీ హస్తంలోనే ఉంది నా ప్రభ, సమస్తము మీ చేతిలోనే ఉంది. అది సమయమైనా, మా జీవితాలైనా, అదే ఆరోగ్యమైనా సరే, ఐశ్వర్యమైనా ప్రతిదీ కూడా నా తండ్రి మీ చేతిలోనే ఉంది నా ప్రభ. మీ చిత్త ప్రకారం నా తండ్రి బిడ్డలకు నా ప్రభ సమయాన్ని కేటాయించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభ, మరి థైరాయిడ్ సమస్యతో నా తండ్రి, అలాగే గర్భాశయ క్యాన్సర్తో నా ప్రభ, గర్భాశయంలో నీటి బుడగలతో ఎవరైతే బాధపడుతున్నారో, గర్భంలో నా తండ్రి ఏ లోపం లేకుండా శుభ్రం చేయమని అడుగుచున్నాం నా ప్రభ.
అలాగే నా తండ్రి గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, మరి వెన్నుపూస నొప్పితో నా తండ్రి, పొత్తి కడుపు నొప్పితో, జీర్ణ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, లివర్ ప్రాబ్లం నా తండ్రి, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని నా తండ్రి, ఇంకా నా ప్రభా అనేక సమస్యలతో ఫిట్స్తో బాధపడే వాళ్ళ మీద మీ హస్తం ఉంచండి. పక్షవాతంతో ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, మంచంలో ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి లేవలేని స్థితిలో ఉండి నా తండ్రి, మరి ఎవరైతే మంచంలోనే ఉండి మీకు మొర పెడుతున్నారు, ఒకానొక సమయంలో హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళే నా తండ్రి, మరణం దాకా వెళ్ళిపోయినప్పుడు నా తండ్రి మరి గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు జాలిగల దేవా, కరుణగల దేవా, మరి హిజ్కియాతో మీరు మాట్లాడారు. హిజ్కియా ఇదిగో నీవు కన్నీరు విడుచుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ నేను ఇస్తున్నాను నీకు అని చెప్పారు నా తండ్రి. హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా ప్రభా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే జాలిగల దేవా, కరుణగల దేవా, మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూస్తే దేవుడు కానే కాదు నా ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ అనారోగ్య సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి నా ప్రభా. వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. తిరిగి నా ప్రభా బిడ్డలకు ఆయుష్ ఇమ్మని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు నా ప్రభా. అవును నా తండ్రి, ఒక్క మాట మీరు సెలవిస్తే చాలు. హిజ్కియాతో మీరు ఒక్క మాట ఎలీషా గారితో చెప్పి పంపించారు. హిజ్కియా ఇదిగో నీవు కన్నీరు విడుచుట నేను చూశానన్నారు. ఒక్క మాట పలికారు నా తండ్రి. 15 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తానన్నారు, ఇచ్చారు నా ప్రభా. మాట మాత్రము సెలవిస్తే చాలు నా తండ్రి, బిడ్డలు సంపూర్ణ స్వస్థత బిడ్డలు పొందుకుంటారు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభా దూర ప్రాంతాలకు, దూర దేశాలకి పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ఎవరైతే వీసా కోసం ఎదురు చూస్తున్నారు, అప్పులైపోయి అవి తీర్చే దారి లేక దూర ప్రాంతాలకు, దూర దేశాలకి వెళ్ళాలని నా ప్రభా మరి ఎవరైతే అనుకుంటున్నారు, వీసా విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా నా ప్రభా మరి మంచిగా వీసా సెలెక్ట్ అయ్యేలా, ఓకే అయ్యేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అన్ని టెస్టులు పాస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎవరి దగ్గరైతే వాళ్ళు పని చేస్తున్నారు, ఆ యజమానులకి నా ప్రభా బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. అయ్యో అంత దూరం నుంచి వచ్చారు కదా, కుటుంబాలు వదిలిపెట్టి వచ్చారు కదా, వాళ్ళనెందుకు నేను ఇబ్బంది పెట్టాలి అని నా ప్రభా వారి మీద జాలి దయ కలిగించి నా ప్రభ ప్రేమగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి వారి తోటి వారితో కూడా ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా, ఎలాంటి గొడవలు అవ్వకుండా అందరూ నా ప్రభ మీ బిడ్డలతో సమాధానంగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ బిడ్డలు చేసే పనిని నా ప్రభ ఆశీర్వదించండి నా తండ్రి. వారు చేయదగిన పని వారు పొందుకుని నా ప్రభ శక్తి లోపం లేకుండా పని చేయాలనే ఆసక్తి బిడ్డలకు కలిగించమని అడుగుచున్నా ప్రభ.
అలాగే నా తండ్రి, మరి అక్కడ వారు పనిచేసే చోట ఎలాంటి నిందలు బిడ్డల మీద పడకుండా నా ప్రభా, బిడ్డలకు మీరే ఎల్లప్పుడూ తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా ప్రభా, మీకు చెప్పే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. మరి బిడ్డలు చేసిన కష్టానికి తగిన జీతాన్ని నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి వారు చేసిన పనికి తగిన జీతాన్ని అంతకన్నా ఎక్కువే ఇవ్వాలి అనే మనసుని ఆ యజమానులకు నా ప్రభా మీరు ఇవ్వండి నా తండ్రి. మీరు మాత్రమే ఆ ఆలోచన, ఆ మనసు ఇవ్వగలరు నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే తెల్లవారుజామున లేచి మీ పాదాలు పట్టుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు మీరే తట్టి నా తండ్రి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టండి ప్రభా. మెలకువ రావట్లేదు, ప్రార్థన చేయలేకపోతున్నా, ప్రార్థన అంటే ఇంట్రెస్ట్ రావట్లేదు అని ఎవరైతే దుఃఖపడుతున్నారో నా తండ్రి, వారిని ఓదార్చిన ప్రభా, వారికి ఆశ చొప్పున నా తండ్రి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, గడిచిన ఈ దినమంతా నా తండ్రి ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే, ఎవరైనా మా వల్ల బాధపడి ఉంటే నా తండ్రి, వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి. తగ్గింపు మనసు, దీన మనసు, తగ్గింపు ప్రవర్తన నా తండ్రి, తగ్గింపు జీవితాన్ని ఎలా జీవించాలో మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, అలాంటి మనసే నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకంలో నా ప్రభ గర్వం, అహంకారులాగా మేము ఉండకుండా తగ్గింపు, దీన మనసు, మీరు యజమానులుగా మీరుండొద్దు, దాసులుగానే ఉండమన్నారు నా ప్రభ. దాసులుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. అంత గొప్ప తండ్రి మీరే ఆకాశ సింహాసనాన్ని వదిలేసుకుని నా ప్రభ ఒక మామూలు మనిషిగా మా కోసం నా తండ్రి ఒక మామూలు మనిషిగా జీవించారు నా ప్రభ. జన్మించి మాకన్నా ఎక్కువ కష్టాలు మీరు పొందుకున్నారు. ఒక్క తప్పు మీరు చేయలేదు. ఎవరిని నా తండ్రి ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదు. ఎంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు నా తండ్రి. కానీ మీ ప్రేమ తెలుసుకుని, మీ గొప్పతనం తెలుసుకుని కూడా నా తండ్రి మరి మేమెందుకు సహించలేకపోతున్నాము నా ప్రభా. జాలిగల దేవ, మాకున్న వెర్రితనాన్ని, ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ ఓర్పు సహనాన్ని మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం ప్రభా. సహనం, ఓర్పు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసు మాకివ్వండి నా తండ్రి. ఎవరైనా సరే మా జోలికి, మా మీద ఎవరైనా నిందలు అపవాదులు వేస్తే నా ప్రభా, తిరిగి వారిని ఏం ఒక్క మాట కూడా అనకుండా మీ తీర్పు కోసం మేము ఎదురు చూసే హృదయాన్ని, తగ్గింపు జీవితాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మరి తొందరపడకుండా నా ప్రభా, గొడవలకు వెళ్లకుండా నా తండ్రికి అప్పగిస్తాను. నా తండ్రి న్యాయాధిపతి, నా తండ్రి మాకున్నప్పుడు మేమెందుకు భయపడాలి? మనుషుల నుంచి మాకు న్యాయం జరగదు అని మేమెందుకు ఆలోచించి మేమెందుకు భయపడాలి, దుఃఖపడాలి? న్యాయాధిపతి నా తండ్రి నాకున్నాడు. నా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా న్యాయపు తీర్పు నా తండ్రి తీరుస్తాడు అని నా ప్రభా బిడ్డలు ధైర్యంగా మీ మీద విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి శత్రువులు నా ప్రభ మా దేశంలోకి ప్రవేశించకుండా నా ప్రభ, ఎవరైతే మా దేశం కోసం నా తండ్రి మరి కావలి కాస్తున్నారో నా ప్రభ, ఆ బిడ్డలకు మీ బలము శక్తితో నింపండి. తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇచ్చి, మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకి ఇచ్చి నా ప్రభ, మరి దేశంలోకి ఎటువంటి శత్రువులు రాకుండా మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని నా ప్రభ. ప్రతి ఒక్కరికి నా తండ్రి సమస్యల గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా గాఢ నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.